ఐ న్యూస్లో ప్రసారమైన రేణుకా స్టోన్స్ క్రషర్స్ వరుస బాంబు పేలుల కథనంపై ఉన్నతాధికారులు స్పందించారు. Mahabubabad జిల్లా కలెక్టర్ శశాంక్ ఆదేశాలతో మండల తహసీల్దార్, irrigation department, agriculture department, mining ఉన్నతాధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు.
ఇప్పుడు అటాక్ చేసినారు ఆయన. ఎఫ్ఐఆర్ చేసినారు.
నైట్ దొరికితే సహజం కదా సార్.
నేను అతనికే చెప్పినా కదా, క్రషర్ అతనికి మాట్లాడుతాను, నువ్వు ముందే నేను చెప్పినా కదా.
మీరు తప్పు చేసినా తమ్ముడు తప్పు చేసినా మేము వచ్చినందుకు ఇక్కడ ఎందుకు వచ్చినా మేము?
ఇప్పుడు మీది గాజుల గట్ట ఎంత దూరం ఉంటుంది ఇక్కడ?
దేవేందర్
చక్కగా బాట కాదు, చక్కగానే కావాలి.
ఇప్పుడు
ఎవరెవరో
Mahabubabad జిల్లా గూడూరు మండలం గాజులగట్టు గ్రామ సమీపంలో ఉన్న రేణుకా స్టోన్స్ క్రషర్స్లో జరుగుతున్న భారీ బ్లాస్టింగ్లకు వ్యవసాయ భూములు దెబ్బతింటున్నాయని రైతులు ఆరోపించారు.
ఇది దాకాలి కదా, ఆ మనిషి వస్తాడు, ఆ ఎక్స్పర్ట్ వస్తాడు, శబ్దానికే క్రాక్ వచ్చిందా, ఇది అక్కడి నుంచి సౌండ్కే క్రాక్ వచ్చిందా, వేరే మనిషి వస్తాడు, మాకు తెలియదా? ఇది ఒకటే కాక ఇంకేమున్నాయి చూపెట్టండి.
మరలా హేమావతి, హైమావతి, మరలా హేమ.
ఆవులు కూడా పోతారు చూపెట్టండి.
అలాగే వ్యవసాయ సాగుబావులు కూలిపోయి పంటకు నీరు అందటం లేదని రైతులు అంటున్నారు. ప్రధాన రహదారులపై భారీ బండరాళ్లు పడి ప్రమాదాలు జరుగుతున్నాయని వాపోయారు. రైతుల ఆవేదనపై ఐ న్యూస్లో ప్రసారమైన కథనానికి ఉన్నతాధికారులు స్పందించారు. కలెక్టర్ ఆదేశాలతో సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ఉన్నతాధికారులు రైతులతో మాట్లాడి హామీ ఇచ్చారు. సంఘటనా స్థలానికి సంబంధించిన వివరాలను జిల్లా కలెక్టర్కు అందించారు.
దేవేందర్.
ఎవరెవరో
వల్ల ఫస్ట్ అంటే ఒకటి మెయిన్ పంటలు, ఒకటి మెయిన్ డ్యామేజ్ అయిందనేది ఆల్రెడీ ఏవో గారు కూడా వస్తుంది అగ్రికల్చర్.
ఇది దాకాలి కదా, ఆ మనిషి వస్తాడు, ఆ ఎక్స్పర్ట్ వస్తాడు, శబ్దానికే క్రాక్ వచ్చిందా, ఇది అక్కడి నుంచి సౌండ్కే క్రాక్ వచ్చిందా, వేరే మనిషి వస్తాడు, మాకు తెలియదా? ఇది ఒకటే కాక ఇంకేమున్నాయి చూపెట్టండి.
పాత అయితే మీరు.